హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ ముందుగా భోగి శుభాకాంక్షలు అండి. ఈరోజైతే మా తమ్ముడు వాళ్ళ పాపది భోగి పళ్ళు వేయడం అనమాట. అదేనండి హడావిడి. అయితే పాప ముందు చాక్లెట్లు అన్నీ కలిపి మేము పెట్టామన్నమాట. తన తనకు తెలియదు కదండి, ఏవో ఆడుకోవడానికి పెట్టారన్నట్టు అవన్నీ లాగేస్తుందన్నమాట. ఇలా మా లియా పాపకి భోగి పళ్ళు వేయడానికని రెడీ చేసామండి. రెడీ అయిన తర్వాత అందరినీ పిలిచాము, తాంబూలాలు అవి ఇవ్వాలన్నమాట. వస్తున్న వాళ్ళందరూ ఇలాగా రేగు ఇలా మా సైడు రేగిపళ్ళు వేయడం అంటే ముందుగా పాపకైతే కొత్త బట్టలు వేస్తామండి. వేసిన తర్వాత అందులో ఒక పళ్ళెం తీసుకొని అందులో రేగిపళ్ళు, చెరుకు ముక్కలు, పైసలు, చాక్లెట్లు, పువ్వులు, అక్షంతలు అన్నీ కలిపి ఒక పళ్ళెంలో పెట్టి, చెరుకు ముక్కలు ఇలా అన్నీ కలిపి ఒక పళ్ళెంలో పెట్టి వచ్చిన ముత్తైదువులు అందరూ పాప ఇలా పాప పైన మూడు సార్లు తిప్పి తలపైన వేస్తారండి. అలా వేసి అలా భోగి రోజు చిన్నపిల్లల పైన ఇలా వేస్తే చాలా మంచిదటండి.
కుంకుమ
ఆపున్నది ఆపు. ఒరే తీరా దీనికి గాజు వేస్తాను.
మామ తెచ్చా నీ
గాజులు వేస్తాను, తీయండి.
వేస్తాను.
అబ్బాయి భలే ఉన్నాయా లియా.
దా ఇవ్వండి, తీయండి రా.
లాంగ్ వీడియో ఏది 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 ఏది
వస్తాను. ఏడాస్తుంది
ఇటుకి రాలియా.
తెచ్చిలేసి అది
మామ ఇటు తిరగచ్చు కదా,
ఆన్ చేయకు, అది ఆన్ చేయకు, అది ఆన్ చేయకు.
చైన్ ఎట్లేదేటే?
చేస్తుంది.
ఆపు అయితే. చైన్ తేలేదు అక్క నేను.
అయ్యో
ఏ అసలు
అదేటే మధ్యలోకి ఎక్కచ్చిల్లది.
ఎందుకే కదా దానికే ఫిట్టుకుంటుంది.
భలే ఉంది.
ఇది ఇది తీసి బజ్జీలు పెట్టాలి ఉండే.
మా నువ్వు అలా తిరిగితే నువ్వేం కనిపిస్తావు అసలు?
అబ్బా ఎంత క్యూట్గా ఉందో.
అందరు అది కన్ఫర్మ్ పీకుతుంది మీరు.
వెళ్తుందిలే లే ఇప్పుడు
అక్క రోడ్డు కూడా చేస్తే బెస్ట్ గా నాకు తెలిసి పీకేద్ది అక్క.
మరి అక్కడ ఏంటి ఉన్నాయి కదా, ఉంటాయి, తీస్తాను, తెత్తి తెచ్చి పట్టుకునే బాగా వచ్చేసి
ఇది జంటలు కదా, పీకదా? ఇది పట్టుకో, ఎందుకంటే కన్ఫర్మ్ పీకుతుంది.
పట్టుకో పట్టుకో.
కనిపిస్తుందా?
తీసారా? చాక్లెట్ వేయండి,
వెయ్యండి అమ్మా అక్కడ వెయ్యరా.
కూర్చుని పెట్టి ఉండు ఉండు.
ఉండు ఉండు, కూర్చొని పెట్టి ఉండు.
ఇది సరే.
అవును సర్లే.
అబ్బా వాసన వస్తుంది. అమ్మో అమ్మో, లాగేసిపోతాను నాకు క్లిప్పులు అవే కదా. ఆవిడ వేసి ఆవిడ వెయ్యాలి ముందు.
కిలికిలిలు.
దానికి ఒక చెరుకు మొక్క ఇచ్చేయండి.
చెరుకు.
లేదు లేదు,
చెరుకులుయా? ఇదే ఇది పట్టుకో.
ఇప్పుడు అలాగ వెయ్యండి అందరూ.
అలాగా.
అలాగే కుడి చెయ్యి. అబ్బా అబ్బా, పద్యాలు పాడుతున్నారు పాటలు. ఆడు ఆడు పద్యాలు తీస్తా ఆడు.
లక్ష్మీనారాయణ లక్ష్మీదేవి తల్లి సిరి
చిన్న వాళ్ళకి తెలియదు కదా.
ఉండు ఉండు ఉండు.
సంపదలతో మా మా ఇంట లక్ష్మీదేవి.
కూర్చొని పెట్టుకోమ్మా ఏంటప్పుడు.
ఓకే.
అమ్మో అమ్మమ్మో, అక్షంతలు పడకుండా ఉంటే ఇయ్యొద్దు నా ముందుకు వెయ్యి.
అమ్మో రామ్ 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 రామ.
చిన్న బొట్టు పెట్టే.
ఇదోడే
అక్క
మనం వేసింది అమ్మ, ఎన్ని వేసింది నానమ్మ లక్ష్మీదేవి వాళ్ళకే లక్ష్మి.
లేదు అవ్వదు. ఆ.
నేను లక్ష్మీ కాకపోతే మా పిల్లలుగా మరి కాదు ఎలాగా?
ఒరే దాన్ని చూపించండి. ఆ, మీ వాళ్ళేనమ్మా, మీరే లక్ష్మీదేవులు.
బాప కుడి పక్క మూడు సార్లు, ఎడమ పక్క మూడు సార్లు తిప్పాలి.
పోన్లే తల్లి, బిజీ
పర్లేదులే.
నువ్వు వేసి వదినా
లేదు.
వెయ్యండి.
రా రా నువ్వు
రా, రా
నువ్వు వేస్తాను తర్వాత రా. నిలబడి వచ్చింది కదా.
దేవి రాదేవి.
వేద్దాము, వెయ్యండి.
ఆ, సరే.
అమ్మ కొద్దిగా వేస్తే ఇవాళ వరకున్నాను.
అందరి చేత వేయించు.
ఆ, అందరూ వస్తారు కదా, చెట్టు కొద్దిగా
బాగా చూస్తాను అమ్మ.
కొద్ది పైకి తీయండి.
అమ్మ ఎందుకు వెయ్యండి?
ఏటే
ఫొటోస్ కూడా తీయండి.
అయ్యో, ఫోటోలు ఒకరు తీయండి లేకపోతే పోలే.
తీ తీ తీ.
ఫొటోస్ కూడా క్లిక్ చేయండి.
చూసావా రూపాయి బిళ్ళ కూడా నేను వేస్తే అలాగొస్త తర్వాత
నిలబడిపోలే. మీ ఆట చెల్లెలు ఈ ఆట అయ్యే పండెట్టింది పేదరే.
రూపాయి బిళ్ళ కూడా నిలబడిపోయింది.
అబ్బా అబ్బా బాగున్నాయే.
పెడతావా?
టియలు ఏది బంగారం చిలి.
అమ్మో అమ్మో.
ముందు కుడి చేతి వైపా లేక లేక ఒకసారి
ఇలా తిప్పక్క.
ఇలాగ నాన్న, ఇలాగ అలాగా.
ప్లీజ్.
అప్పుడే
ఆ రూపాయి బిళ్ళ
నేను వేసిన బిళ్ళ పడట్లేదు.
అదే మరి.
అది ఉండిపోద్ది.
అయినా బోర్డు పడరా.
ఆ లక్ష్మీదేవి అమ్మ, మా బంగారు తల్లి. ఆ చాక్లెట్ ఉందర్రా నాకు, చాక్లెట్ ఉంది నాకు.
తను తను నువ్వు వెయ్యు,
అంటే స్వీట్ ఉంటుంది,
వెయ్యు.
శైలు
మరి మీ ఇద్దరిలోకి ఎవరు గెలుస్తారా?
వదిన అత్త నువ్వు వెయ్యు.
స్వీటు అది డబ్బులు.
నేను నువ్వు
అదే వెయ్యు, వెయ్యొచ్చు చిన్నపిల్లలు.
రూపాయి బిళ్ళ చూసావు ఎంత చక్కగా ఉంది.
వెయ్యు, మూడు సార్లు వేసా.
ఆ వేసింది మామూలు వేసి కొద్ది పైకి ఎత్తి.
తిప్పు తిప్పు.
ఆ నీకు చాక్లెట్ ఉంచావు.
వంద రూపాయి.
రూపాయి పడట్లేదు అది.
రూపాయి
అదే ఇప్పుడు పడింది.
ఇప్పుడు తీయ అది లక్ష్మీదేవి వాళ్ళు ఉంచుకుంటారు, దాని నెత్తి మీద ఉంది కాబట్టి.
వేసేయండి. అలా బలో బెల్ల ఒకటి నలిగిపోతాను.
లక్ష్మి, ఇది ఉంచు, ఆ బిల్ల ఎప్పటికీ అలా జాగ్రత్త ఉంచు.
బలలో మనవరాలు అందరు రండి.
అది
ఐదుగురికి ఇవ్వు.
వీడియో నువ్వు అక్కడ పెట్టి ఇది.
వీడియో తీయ, ఫోటో కూడా తీయరా.
అవును.
వర తీసింది కూడా
నిలబడింది రూపాయి ఇంకా నిలబెట్టి
పైన నిలవండి.
ప్యాకెట్లు తెచ్చే. నువ్వేం నిలబెడతావు? మేమందరం మా చెల్లిను ఇంకెవరో డబ్బులు. ఇప్పుడు మీరు
అమ్మ నీకోసం వచ్చారు ఉండే.
చూసా.
రా, అప్పుడప్పుడు వస్తున్నాయి.
అమ్మ ఎంత అమ్మో
అసలు మామూలు ఇద్దరు వచ్చారు. రేగే నిల్చుంది.
నీకు నచ్చిందా?
పిన్ని నీకు ఎయ్ ఎయ్ శిశు తీయు.
చిక్కీ అంటారు కదా అవి ఇవి.
మా నాన్న మామ పువ్వులు నిలబెట్టింది.
అమ్మో అమ్మో చూస్తాను.
కాముగా ఉన్నదక్క.
ఆ చూడు చూస్తుంది.
బాగా ఉంటుకుంది.
హారతి
ఫ్యానా పడ్డ ఫ్యాన్.
చేస్తుంది.
ఆతంతడు భజన చేసేస్తా.
కదా
ఎంత తెలివైందో చూడు.
ఇంకెవరికి ఇవ్వాలి?
ఉండు ఉండు.
పిన్ని చేయి పెట్టండి.
పర్లేదులే.
నీవు లేనని వేద బుద్ధి మాపి మార నిలుపుమాని జ్ఞాన జ్యోతి రామ రామ. మనసులో నా మాయా పాపి రామ రామ, మరుపురాని మోము చూపు రామ రామ. కామక్రోధ లోభ మోహ పాశంబులను కడకు త్రోసే కావుమయ్య రామ రామ.
భలే
ఏకశిల పురవాస సీత రామ రామ, లోకేశ బహురూప విలాస కోదండ రామ.
చాలే, ఇంకెంతసేపు? చేయి నొప్పి వచ్చేస్తుంది. చాలే, ఇంకెంతసేపు చెప్తాం.
రామ.
ఏడదే
అమ్మ మనవరాలు దిగి వెళ్ళిపోతుంది.
ఒరే గుడి చూపులైనా చూపించడానికైనా ఇయ్యర్రా, బాగోదు. ఎవరైనా నవ్వుతారు. ఒక గాజులు వేసుకున్నట్టు.
తాంబూలం ఇచ్చేయమ్మా.
ఈ తాంబూలం ఇత్తగాని
సైడ్
వీడియో తీరే.
ఏంటి?
ఓలమ్మ.
ఉండండి, ఉండండి.
ఎవరు
నిలబడిపోతుంది.
అలాగే ఇచ్చేయండి రండి.
చూడు మా మనవరాలు ఇన్ని డబ్బులు ఇచ్చిందండి.
ఇచ్చేయది ఉండే పిన్ని.
అదక్క ఇప్పుడు తీరా అలా తీయండి, సరిపోయింది.
ఏ తీ. అగో వెయ్యి రూపాయలు వేసారు, సరిపోతాయిలే.
వెయ్యి రూపాయలు వస్తే రేటే.
అమ్మ ఇచ్చి మనిషి కోటి.
ఏంటి ఇచ్చి ఇచ్చి
మా అమ్మ అలా మా అమ్మ
సరిపోవురా
ఏదో
వెయిటింగ్.
తను, సరిపోవురా.
సరిపోతాయి సరిపోతాయి.
లేట్ పిన్ని. అవును, ఆ తమ్ముడు ఇందాక అన్నాడు, ఇందాక అన్నాడు అక్క తీయలేదు వీడియో అన్నాడు.
అక్కడికి వెళ్దామా?
సొంటలకి ఇది
తను నువ్వు అటు
ఎవరు ఇచ్చారు?
ఇవేనే అంటాను.
ఏమో ఓమమ్మా.
పిన్ని చూడలేగా ఫోటో.
ఫ్రెండ్స్ ఇదండి మా పాప లియా పాప భోగిపళ్ళు వేయడం అయిపోయింది. తర్వాత ఏమో ఇంకో ఎదర పెదనాన్న వాళ్ళ మనవడిది అనమాట, అంటే ఇంకో తమ్ముడు వాళ్ళ బాబుది, అక్కడికి కూడా వెళ్ళామన్నమాట. వెళ్తే ఇంకక్కడ మేము ఆడపిల్లలం కదా, ఇంకా యూట్యూబ్ వాళ్ళు వచ్చారు అని అక్కడ అందరూ ఇంకా మమ్మల్ని అయితే రిసీవ్ చేసుకుని ఇంకా అక్కడ మా మేనల్లుడు అనమాట, మేనల్లుడిది కూడా మేము షూట్ చేసాం. ఇంకా ఇక్కడ అయిపోయిన తర్వాత అక్కడికి అందరూ వెళ్ళి ఇంకా వాడికి కూడా అలా భోగిపళ్ళు వేశారు.
జస్ట్ కిందన పెట్టుకోగాని
మా మరదలు బాగుంటే మేము బాగుంటాం అంటున్నారు.
అంతే.
మరి ఇంకేంటి అన్నదమ్ము ఏంటి అమ్మో.
ఫ్యాన్ ఇచ్చాడు అన్నయ్య, ఫ్యాన్లు పంచాడు అందరికి.
ఆ.
ఇదిగో కదా ఊరుకోవడమే మనము.
ఆతే ఏదే ఆత.
ఏ ఊదు కూడా ఇంకా చిన్నది ఏదో ఉంటది, బటన్ అలా కూడా ఆన్ ఉంటాయి.
అది కాదులే, అది కాదు, ఇది ఓన్లీ జెమ్స్ ఉన్నవి ఇవి.
ఆ, అదే అంటాను. అవునులే.
అయిపోయారు అందరూ.
ఆ, అంటే వచ్చిన వాళ్ళకి ఒక్క పెడుతుందని ముందే.
ముట్టుకోవడానికి కదా అమ్మ ఉందా? పాట పాడడానికి నెగండి.
ఏరా ఏ కర్రాయేసరా పాట పాడాలి, పాట పాడితేనే డబ్బులు.
పాడటానికి ఏటుంది కానీ కూర్చొని మరి
ఏటి సోదా అంత ఎలాగేంది?
రాయి వెనకన్నారు.
ఒకటే పేజ్ లో అత్త గుండు పరుపులాగా ఉంది.
మీ ఇద్దరు ఇద్దరే పాడండి.
అందరూ వెళ్ళిపోతారండి.
బాగా ఆన్ చేసి మరి నువ్వు పైకి ఎత్తి తీయ బాగా, అలా తీయ, అలా తీస్తే ఏం కనిపిస్తుంది నీకు? ఏం కనిపించదు.
కొంచెం దూరం
జనాలు చూసి ఏడుస్తాను.
ఇవ్వండి.
అగిపెట్టి
అయిపోయింది అయిపోయింది.
అమ్మ అగ్గి పెట్టి ఇవ్వండి, డబ్బులు ఇచ్చేస్తాను.
వెళ్ళిపోయాను, ఏడిపించేస్తాను రా.
అయిపోయింది అయిపోయింది అయిపోయింది.
ఒక పాట వేసుకో మమ్మీ, నీకు యాభై రూపాయలు ఇస్తాను.
గట్టిగా పాడండి, గట్టిగా. మా
సర్వమంగళ
ఫ్రెండ్స్, ఇక్కడ మా మేనల్లుడికి హారతి ఇవ్వడానికి రెడీ అవుతుంటే మా తమ్ముడు అయితే ఆడపిల్లలు అల్లు వాళ్ళు ఆడపిల్లలందరూ మంచిగా పాట పాడితేనే నేను ఎక్కువ డబ్బులు ఇస్తానని మా తమ్ముడు అయితే అక్కడ జోక్ చేశాడు. ఇంకా అల్లు వాళ్ళు ఆడపిల్లలందరూ ఇంకా ఏదో మాకు నచ్చినట్టు ఒక పాట పాడామన్నమాట. మా తమ్ముడు అయితే అందరికీ గాజులు వేసుకోమని డబ్బులు ఇచ్చాడనమాట. ఇలా అంద ఇద్దరు మేనకోడలు మేనల్లుడు ఇద్దరు ఇలా ఇద్దరు తమ్ముళ్ళు పిల్లలు ఇలా ఈ సంవత్సరం అయితే భోగిపళ్ళు వేసి మంచిగా అందరం ఎంజాయ్ చేసామండి. ఫ్రెండ్స్, మీ సైడ్ ఎలానే చేస్తారా, ఎలా చేస్తారా అనేది కామెంట్ చేయండి.
పాడలేదా తెలుస్తుంది.
ఆ కరెక్ట్, పక్కనే పడింది, రిజల్ట్ వస్తుంది. అవునే, డబ్బులు వేసిన బట్టి రిజల్ట్. వంద ఐదు వందలు వేసారనుకో ఇంకా బాగా పాడినట్టు అనమాట. ఒరే మంచిగా అందరికి గాజులు కొనినట్టు అది ఇలేనట్టు మా వదిన వేస్తుంది అది చూసావా?
అదేం చేస్తాడు?
అంతే.
మనిషికి అందరికి ప్యాకెట్ పది రూపాయలు బోటికి వచ్చినట్టు వేసాడు.
సంక్రాంతికి బోటట. వాళ్ళు ఎంత వేసినా మనకు మన
తను తీస్తున్నావా? వద్దులే, స్టాప్ చేసి.
పాడలేదా తెలుస్తుంది.
ఆ కరెక్ట్, పక్కనే పడింది, రిజల్ట్ వస్తుంది.
ఫ్రెండ్స్, ఇలా చేస్తామండి మా సైడ్ భోగిపళ్ళు. ఇది ఈ సంవత్సరం అయితే మా తమ్ముళ్ళు ఇద్దరు పిల్లలది ఇలా భోగిపళ్ళు అయితే వేసామండి.
అవునే, డబ్బులు వేసిన బట్టి రిజల్ట్.
మీ సైడ్ ఎలా వేస్తారనేది కామెంట్ చేయండి. Bye friends, bye bye.
తను.